Jai Srimannarayana. Sudarshana Vani YouTube ఛానల్కి స్వాగతం. ప్రతి గృహంలో కూడాను ఇరవై సంవత్సరాల క్రితం నుంచి మనం చూసుకున్నట్లయితే సుమారుగా బాత్రూమ్ లేకుండా గృహం అనేది నిర్మించట్లేదు. అయితే సరే, దానికి ఎటువంటి కారణాలు కావాలి, ఎటువంటి వాస్తు నియమాలు పాటించాలనేది మనం తర్వాత ఎపిసోడ్లో చూసుకుందాం. ప్రస్తుతానికి అసలు బాత్రూమ్ ఉంటే అందులో కమోట్ ఎక్కడ ఉండాలి, చాలామందికి ఇది సందేహంగా ఉంటుంది. ఏమిటి ఏమంటే మాది బాత్రూమ్ ఉందండి, కమోట్ మేము దక్షిణం చూస్తూ ఉన్నాము. అక్కడ అందరూ కూడా ఆలోచన చేసేది దక్షిణం కానీ పడమర కానీ చూడాలి అని అంటారు అందరూ. అంటే ఏమిటి, రాక్షస స్థానాలు చూస్తూ మనం బాత్రూమ్కి వెళ్ళాలి. అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఆ కమోట్ అనేది తూర్పు గోడకు కానీ ఉత్తరం గోడకు కానీ వస్తుంది. ఎప్పుడైతే ప్రతి గృహంలో బాత్రూమ్ లోపల భాగంలో తూర్పు ఉత్తరం గోడకు కనుక కమోట్ కనుక వచ్చినట్లయితే విశేషమైనటువంటి ధనం అనేది ఖర్చు అవుతూ ఉంటుంది అక్కడ. అంటే ధన లాభం అనేది ఉండదు, ఖర్చు అనేది పెరిగిపోతుంటుంది. దేనికి ఎక్కువగా అటువంటి గృహాలలో ఆరోగ్యపరంగా ఆపరేషన్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అంటారు కమోడ్స్ కనుక తూర్పు ఉత్తర గోడలు కానుకుంటే. అంటే అప్పుడు ఎక్కడ ఉండాలి, బాత్రూమ్కి సంబంధించిన కమోట్లన్నీ కూడా దక్షిణం గోడ కన్నా ఉండాలి, లేదంటే పడమర గోడ కన్నా ఉండాలి. అంటే కూర్చుండేవారు వారి యొక్క చూపు అనేది ఉత్తరానికి చూడాలి, లేదంటే ఇట్లా చూస్తే ఇటు మనకు తూర్పుకు చూస్తూ ఉంటుంది. అంటే కమోట్ అంటే అక్కడ ఉద్దేశం ఏమిటంటే అక్కడ జరిగే క్రియని మనం హైలైట్ చేయాలి. ఎప్పుడు కూడా వాస్తులో క్రియ ఏం చేస్తున్నావు అనేది ముఖ్యం. నువ్వు ఏ డ్రెస్ వేసుకున్నావు, ఎట్లా చేస్తున్నావు అనేది, నువ్వు చేసేటువంటి కర్మ, కర్త, క్రియ ఈ మూడు కూడాను బలంగా, సత్యంగా, ధర్మంగా, న్యాయంగా వెళ్తున్నాయా అనేది మనం చూడాలి. అదేవిధంగా అక్కడ జరిగే క్రియ బాత్రూమ్ కంటే తూర్పు ఉత్తరం గోడలకి అశుద్ధం వేయరాదు అనేది వాస్తు నియమం. అంటే తూర్పు గోడకి ఉత్తరం గోడకి అశుద్ధం వేయకూడదు. వేయకూడదు అంటే మనం దక్షిణం పడమరలు చూస్తూ కూర్చోకూడదు అని అర్థం. ఇప్పుడు ఆటోమేటిక్గా ఏం చేస్తాము, దక్షిణ పడమర భాగాల్లో కమోటు కనుక వచ్చినట్లయితే కూర్చున్నటువంటి వ్యక్తి యొక్క చూపు అనేది ఉత్తరం తూర్పు ఉంటుంది. తద్వారా ఆర్థికపరమైన చిక్కులు అనేవి తొలుగుతాయి, ఆపరేషన్స్ అవ్వవు, అంటే శస్త్రచికిత్సలు అనేవి అవ్వవు అంటాడు. శస్త్రచికిత్సలకు కారణమైన కారణాల్లో కూడా మనం ఇది ఒకటిగా మనం తెలుసుకోవాలి. కనుక ప్రతి గృహంలో కూడాను బాత్రూమ్ లోపల ఉన్న కమోట్ హోల్ ఏదైతే ఉంటుందో ఆ హోల్ని దక్షిణ పడమర భాగాల్లో ఉండేట్టుగా చూడండి. మనం తూర్పు ఉత్తరాలు తిరిగి కూర్చోవాలి. అప్పుడే దానికి అక్కడ ఉంచినటువంటి ధనం ఏదైతే ఉంటుందో ఆ గృహంలో ఆ ధనం అనేది నిల్వ ఉంటుంది. ధన నిల్వ ఉన్నది అంటే కనుక మనం చక్కగా ముందుకు వెళ్ళినట్లే లెక్క. కనుక బాత్రూమ్ యొక్క కమోట్లు కూడాను వాస్తు నియమాలకు విరుద్ధంగా ఉండకూడదు. ఉంటే కనుక దాని యొక్క ఫలితాన్ని మనం అనుభవించవలసి వస్తుంది. ఆ విధంగా కాకుండా పడమర దక్షిణ భాగాల్లో ఉన్న గోడలకు ఆనించి కనుక కమోటు పెడితే ఎటువంటి దోషం అనేది ఉండదు. జై శ్రీమన్నారాయణ.